అరవై ఏళ్ల వృద్ధ తల్లిదండ్రులు తమ కొడుకు చనిపోయిన స్థలాన్ని వెతుక్కుంటూ వెళ్లి చనిపోయిన తమ కొడుకు చేసిన పని విని ఆశ్చర్యపోతారు. ఎందుకో తెలుసా? ఒక ఆర్మీ అధికారికి ఒక ఉత్తరం వస్తుంది. అందులో ఇలా రాసి ఉంటుంది. అయ్యా, నా పేరు సుబ్రహ్మణ్యం. నేను ఒక ఉపాధ్యాయుడిగా పనిచేసి పదవీ విరమణ చేశాను. నా కొడుకు భారత ఆర్మీలో ఉద్యోగం చేస్తూ గత సంవత్సరం జరిగిన కార్గిల్ యుద్ధంలో వీరమరణం పొందాడు. ఈ ఏడాది అతను ప్రాణాలు విడిచిన చోటును చూడాలని నేను నా భార్య మీ అనుమతి కోసం వేచి చూస్తున్నాం. మీరు అనుమతిస్తే చాలా సంతోషం. ఒకవేళ అలా కుదరదు, మీ ఉద్యోగాలకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే అనుమతిని ఇవ్వద్దు అని ముగించారు. ఆ ఉత్తరం చదివాక ఆర్మీ అధికారి కళ్ళలో నీళ్లు తిరిగాయి. వెంటనే వారిని ప్రభుత్వ ఖర్చులతో పిలిపించండి. ఒకవేళ ప్రభుత్వం ఖర్చు పెట్టకపోయినా నా సొంత ఖర్చులతో పిలిపించండి అని ఉత్తర్వులు జారీ చేశాడు. ఆ వృద్ధ దంపతులు అక్కడికి చేరుకోగానే అక్కడ ఉద్యోగం చేస్తున్న వారంతా వారికి వందనం చేశారు. ఒక్క వ్యక్తి మాత్రం చివరిగా వారి కాళ్లపై పువ్వులు జల్లి నమస్కరించి వందనం చేశాడు. అది చూసిన వృద్ధ దంపతులు, ఎందుకు బాబు నువ్వు మాత్రం పాదాభివందనం చేస్తున్నావు? నువ్వెంతో పెద్ద అధికారివి, అందరిలాగా నువ్వు కూడా చేసి ఉంటే సరిపోయేదిగా అని అడుగుతారు. అప్పుడు ఆర్మీ అధికారి, ఇక్కడ ఉన్న వారందరూ ఈ మధ్య కాలంలో ఉద్యోగంలో చేరినవారు, కానీ నేను మాత్రం మీ అబ్బాయితో కలిసి పనిచేశాను అని చెబుతూ ఒక్క నిమిషం మాటలు రాక నిలబడిపోయాడు. అప్పుడు ఆ వృద్ధ తల్లిదండ్రులు, ఏమైంది బాబు, ఏ విషయమైనా పర్లేదు చెప్పండి, మేమేమీ ఏడవము అని చెప్తారు. మీరు కాదు, నేను ఏడవకుండా ఉండాలి కదండి అని చెప్తూ మళ్ళీ చెప్పడం ప్రారంభిస్తాడు. ఆనాడు పాకిస్తాన్తో యుద్ధం జరుగుతోంది. మా దగ్గర ఆయుధాలు అయిపోవడంతో నేను డెత్ ఛార్జ్ తీసుకుందామని ముందుకు వచ్చాను. అప్పుడు మీ కొడుకు నన్ను లాగి, నీకేమైనా పిచ్చా, నీకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలున్నారు, నేను డెత్ ఛార్జ్ తీసుకుంటానని చెప్పి ముందుకు వెళ్లి ఆ శత్రువుల తూటాలను తన శరీరంలోనికి తీసుకున్నాడు. పదమూడు మంది పాకిస్తానీ శత్రువులను చంపి ఇక్కడే మరణించాడు. అతన్ని మొదటగా పట్టుకున్నది నేనే. అతని తల నా చేతుల్లో ఉండగానే ప్రాణాలు విడిచాడు. నలభై రెండు తూటాలు అతని శరీరంలోనికి దూసుకుని వెళ్లిన కవచంలాగా మాకు అడ్డుగా ఉండి మమ్మల్ని కాపాడి తన ప్రాణాలు పోగొట్టుకున్నాడు అని చెప్పి ఏడ్చేశాడు. అది విన్న వృద్ధ తల్లి అక్కడే కూలబడి ఏడ్చేసింది. ఆ రోజు నేనే మీ కొడుకు శవాన్ని మోస్తూ మీ ఊరికి తీసుకుని రావాల్సి ఉంది. కానీ నాకు ఆ రోజు వేరే డ్యూటీ వేయడం వల్ల రాలేకపోయాను. ఆ రోజు అతని కాళ్లపై వేయాల్సిన పువ్వులను మీ కాళ్లపై వేసి రుణం తీర్చుకుంటున్నాను అని చెబుతూ బాధపడుతున్న ఆర్మీ అధికారిని చూసిన వృద్ధ తండ్రి, నా కొడుకు పుట్టినరోజుకి వస్తాడని బట్టలు కొనిపెట్టాము, కానీ వాడికి బదులు వాడి మరణ వార్త వచ్చింది. అందుకే వాడి కోసం కొన్న ఈ బట్టలను ఇక్కడే వదిలిపెట్టాలని తెచ్చాము. కానీ ఆ బట్టలు నీకు మాత్రమే ఇవ్వాలని మాకు అర్థమవుతోంది. నీకు అభ్యంతరం లేకపోతే బట్టలు తీసుకోనాయనా అని ఆ ఆర్మీ అధికారికి ఇచ్చి ఎంతో గర్వంతో తిరిగి ఇంటికి చేరుకున్నారా తల్లిదండ్రులు. ఇలాంటి వాస్తవ సంఘటనలు ఎన్నో మరెన్నో ఉన్నాయి. ఇలాంటి వీర జవాన్లు ఎంతో మంది మన కోసం వారి ప్రాణాలను త్యాగం చేస్తున్నారు. వారి కుటుంబాలకు అండగా ఉండాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడిది. మీరేమంటారు? అవునంటారా? కాదంటారా?